అధికారంలోకి రావడంతో పరిణామాలన్నీ వేగంగా మారిపోతున్నాయి. అధికారుల బదిలీలు, కొత్త పోస్టింగులు ఇలా అన్నీ చకచకా జరిగిపోతున్నాయి. ఈ క్రమంలో కొంతమంది అధికారులు లాబీయింగ్ కూడా చేస్తున్నారు. అయితే మంత్రి లోకేష్ మాత్రం ఈ విషయంలో పక్కాగా ఉంటున్నారట. పనిచేసే వాళ్ళకే పోస్టులు ఉంటాయని ఖరాఖండిగా చెప్పేస్తున్నారట. ఎవరితో రికమెండ్ చేయించినా నో అనేస్తున్నారట. సిన్సియర్ అండ్ సీరియస్ ఆఫీసర్స్ మాత్రమే తన ప్రయారిటీ అని తేల్చి చెబుతున్నారట లోకేష్. అలాగే సొంత పార్టీ నేతల రికమెండేషన్స్ కూడా నో చెప్పేస్తున్నారట ఆయన. దీంతో లాబీయిస్ట్ ఆఫీసర్స్ అంతా లోకేష్ దగ్గరికి వెళ్ళడానికి వణికిపోతున్నారనే టాక్ వినిపిస్తోంది ఇప్పుడు. అలాగే పార్టీ కోసం శ్రమించిన నేతలకే పదవులు దక్కుతాయని కూడా స్పష్టం చేశారట. ఇంతకీ లోకేష్ టార్గెట్ ఏంటి?
ఎన్నికలకు ముందు యువగళం పేరుతో పాదయాత్ర చేసిన నారా లోకేష్ వైసీపీతో అంటకాగిన అధికారుల పేర్లను రెడ్ బుక్లో రాసుకుంటున్నట్లు తెలిపారు. అధికారంలోకి వచ్చాక ఈ రెడ్ బుక్లో ఉన్న ఆఫీసర్స్ పని పడతామని డైరెక్ట్గానే చెప్పారు. కూటమి ప్రభుత్వం బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. దీంతో ఇప్పుడు ఆ రెడ్ బుక్ గురించి ఆఫీసర్స్ అంతా భయపడుతున్నారట. అయితే అధికారంలోకి రాగానే లోకేష్ ఎంతో పద్ధతిగా కక్ష సాధింపు చర్యలు ఉండవని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. కానీ గత ప్రభుత్వ హయాంలో రెచ్చిపోయిన అధికారుల్లో మాత్రం ఇంకా ఆ భయం తొలగిపోలేదు. దీంతో ఎవరెవరితోనో రికమెండేషన్స్ చేయించుకుంటున్నారు. లాబీయిస్టులను రంగులోకి దించారు. అయినా లోకేష్ ముందు మాత్రం వాళ్ల పప్పులేవి ఉడకడం లేదట. గత ప్రభుత్వంలో ఐపీసీ చట్టం స్థానంలో వైసీపీ చట్టాన్ని అమలు చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులకు మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ నిద్ర పట్టనీయడం లేదు. cm chandrababu సైతం గతానికి భిన్నంగా అడ్డగోలుగా వ్యవహరించిన అధికారుల ముఖం మీదే డోర్స్ క్లోజ్ చేస్తూ ఉండడంతో తమ భవిష్యత్ ఎలా ఉంటుందోనని టెన్షన్ పడుతున్నారు. ఇక లోకేష్ రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లున్నాయి, యాక్షన్ ఎలా ఉంటుంది అన్న ఆందోళనే ఎక్కువ మందిలో కనిపిస్తోంది. పగ ప్రతీకారాలకు తావులేని పాలన అందిస్తామని చెబుతున్న ప్రభుత్వం తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందే అని వార్నింగ్ ఇస్తూ ఉండడంతో కొందరు అధికారులు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారట. లోకేష్ రెడ్ బుక్ అంటేనే అధికారులు ఉలిక్కి పడుతున్నారు. ముఖ్యంగా పోలీసు శాఖలో మంత్రి లోకేష్ రెడ్ బుక్ వ్యవహారం కలకలం రేపుతోంది. గత ప్రభుత్వంలో ఏకపక్షంగా వ్యవహరించిన అధికారులు, అవినీతి అక్రమాలకు పాల్పడిన వారు తప్పుడు కేసులు పెట్టారని కొందరు పోలీసులపై టీడీపీ ఆరోపణ చేస్తోంది. ఇలా అడ్డగోలుగా వ్యవహరించిన వారి పేర్లను రెడ్ బుక్లో నమోదు చేసినట్లు తన పాదయాత్రలో చెప్పారు లోకేష్.
రాష్ట్రంలో గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ ప్రతిపక్షాలను వేధించిన అధికారుల పేర్లు రెడ్ బుక్లో రాసినట్లు గతంలో ప్రకటించారు లోకేష్. తాము అధికారంలోకి వచ్చిన తరువాత రెడ్ బుక్లో పేర్లు ఉన్న ప్రతి అధికారిని శిక్షిస్తామని హెచ్చరికలు జారీ చేశారు. అప్పట్లో ఈ ఇష్యూని లైట్ తీసుకున్న అధికారులు ఇప్పుడు కూటమి చేతుల్లోకి అధికారం వచ్చాక ఒక్కటే టెన్షన్ పడుతున్నారు. రెడ్ బుక్లో పేర్లు ఉన్నవారిపై ఎలాంటి చర్యలు ఉంటాయని తెలిసిన వారి వద్ద ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా లోకేష్ రెడ్ బుక్లో ఎక్కువ మంది పోలీసుల పేర్లు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. పోలీసు శాఖలోని ఎస్ఐ నుంచి ఎస్పీ స్థాయి వరకు పనిచేసిన వారిలో కొందరు గత ప్రభుత్వంపై మితిమీరి స్వామి భక్తి ప్రదర్శించారని, ప్రతిపక్ష కార్యకర్తలు, నాయకులను ముప్ప తిప్పలు పెట్టారని ఆరోపణలున్నాయి. మరోవైపు లోకేష్ రెడ్ బుక్లో ఉన్న అధికారుల పనిపట్టాలని కార్యకర్తల నుంచి కూడా డిమాండ్స్ వినిపిస్తున్నాయి. తప్పు చేసిన వారిని, కట్టు తప్పిన వారిని శిక్షించకుండా వదిలేస్తే అది వారికి అలవాటుగా మారిపోయే అవకాశం ఉందంటున్నారు. cm chandrababu సైతం కూటమి పక్ష సమావేశంలో ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని గుర్తు చేస్తున్నారు. దీంతో రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయని అనుమానం ఉన్న అధికారుల్లో భయం కనిపిస్తోంది. మంత్రి లోకేష్ను ప్రసన్నం చేసుకుని అప్పటి పరిస్థితులను వివరించే ప్రయత్నం చేయాలని కొందరు భావిస్తుండగా, అలాంటి వారికి కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు. ఈ విషయంలో chandrababu అనుసరించిన విధానాన్ని ఫాలో అవుతున్నారు. గత ప్రభుత్వంలో నిబంధనలు పాటించని ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కలిసేందుకు అవకాశం ఇవ్వని chandrababu వారిపై భవిష్యత్తులో చర్యలు ఉంటాయనే హెచ్చరికలు పంపారు. ఇప్పుడు లోకేష్ కూడా అదే దారిన నడుస్తున్నారు. రెడ్ బుక్లో ఉన్న పేర్లపై యాక్షన్కు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇంకోవైపు కొంతమంది అధికారులు టీడీపీ నేతలతో రికమెండేషన్ చేయించుకుని పోస్టింగ్లు తెచ్చుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. కానీ లోకేష్ మాత్రం టీడీపీ నేతలకు ఇదే విషయాన్ని తేల్చి చెప్పారట. లాబీయింగ్స్, రికమెండేషన్స్తో తన దగ్గరకు ఎవరూ రావద్దని స్పష్టం చేశారట. దీంతో అధికారుల్లో అలజడి మొదలైంది. తమకు పోస్టింగ్స్ దక్కుతాయో లేదో అన్న టెన్షన్ కూడా పెరిగిపోతోందట. మరోవైపు పార్టీతో పాటు ప్రభుత్వంలో పదవులు కూడా మొదటి నుంచి పార్టీ కోసం శ్రమించిన నేతలకే దక్కుతాయని చెప్పేశారట లోకేష్. కేబినెట్ బెర్తులతో పాటు నామినేటెడ్ పోస్టుల వరకు అన్నింటిలోనూ లోకేష్ తన ముద్ర ఉండేలా జాగ్రత్త పడుతున్నారు. అందుకే గతంలో ఎప్పుడూ లేని విధంగా తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన వారికి కూడా మంత్రి పదవులు దక్కాయి. పార్టీతో పాటు పాలనలోనూ లోకేష్ తనదైన ముద్ర వేస్తున్నారనడానికి ఇదే నిదర్శనం.